నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, యశోద ఒడిలో శ్రీకృష్ణుడు కొండంత బరువు ఎక్కటాన్ని ఏ లీల అంటారు? దానికి జవాబు గిరికూట లీల. మరొక ప్రశ్న, శకటాసురుడు ఏ రూపంలో వచ్చాడు? దానికి జవాబు శకటాన్ని అంటే వాహనాన్ని ఆవహించాడు. మరొక ప్రశ్న, తృణావర్తుడు అనే రాక్షసుడు ఏ రూపంలో వచ్చాడు? దానికి జవాబు సుడిగాలి. మరొక ప్రశ్న, తృణావర్తుడు ఎలా మరణించాడు? దానికి జవాబు బాలకృష్ణుని బరువు మొయ్యలేక. మరొక ప్రశ్న, కర్కోటనాగు, దయమంతి, నలుడు, రాజర్షి, ఋతవర్ణుడు వీరి చర్చ వల్ల ఫలమేమిటి? దానికి జవాబు కలిదోష నివారణ. మరొక ప్రశ్న, భీష్మ పులస్త్య సంవాదం దేనికి ప్రసిద్ధి? దానికి జవాబు తీర్థయాత్ర మహత్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.